ధాన్యం డబ్బు ఇచ్చేందుకు మరో 3 నెలల గడువు. వేలం వేసిన 22-23 రబీ ధాన్యంపై పౌర సరఫరాల శాఖ ఉత్తర్వులు. రావలసిన మొత్తం 3,300 కోట్లు. రైసు మిల్లర్లు దారి మళ్లించిన వేల కోట్ల విలువైన ధాన్యం సమస్య పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం మరో 3 నెలలు గడువిచ్చింది. రైతుల నుంచి సేకరించిన వడ్లను మిల్లింగ్ కోసం పౌర సరఫరాల సంస్థ ప్రతి సీజన్లో కూడా రైసు మిల్లులకు అయితే కేటాయిస్తుంది. ఆ వడ్లను మరాడించి మిల్లర్లు బియ్యాన్ని ఇవ్వాలి. అయితే 2022-23 రబీ సీజన్లో సేకరించిన వడ్లు తడిసిపోవడం, మిల్లుల్లో నిల్వకు స్థలాభావం, తదుపరి సీజన్ పంట రానుండాన్ని బట్టి దృష్టిలో పెట్టుకొని పౌర సరఫరాల సంస్థ 35 లక్షల టన్నుల వడ్లను 12 లాట్లుగా విభజించి ఈ వేలంలో విక్రయించింది. దేశవ్యాప్తంగా ఉన్న వివిధ సంస్థలు ఈ ధాన్యాన్ని వేలంలో దక్కించుకున్నాయి. నిబంధనల మేరకు బిల్డర్లు ఆ వడ్లను మిల్లుల నుంచి తీసుకెళ్లాలి. అయితే ఆ వడ్లను అప్పటికే మిల్లర్లు దారి మళ్లించడం సమస్యగా మారింది. దీంతో ధాన్యానికి బదులుగా మిల్లర్లు డబ్బులు ఇచ్చేలా సర్దుబాటు చేసుకున్నారనమాట. డబ్బులు చెల్లించింది 18 లక్షల టన్నులకే. 35 లక్షల టన్నుల ధాన్యాన్ని విక్రయించగా అందులో 18 లక్షల టన్నులకు సంబంధించిన 3,520 కోట్లు మాత్రమే ఇప్పటి వరకు పౌర సరఫరాల సంస్థకు చేరినట్లు తెలిసింది. ఇంకా 17 లక్షల టన్నుల ధాన్యం డబ్బులు బిడ్డర్ల ద్వారా సంస్థకు అయితే రావాలన్నమాట. మిల్లర్ల నుంచి ధాన్యం లేదా డబ్బులు వస్తేనే ఆ మొత్తాన్ని చెల్లిస్తామని బిడ్డర్లు అయితే పౌర సరఫరాల సంస్థకు అయితే స్పష్టం చేస్తున్నారు. దీంతో మిల్లర్లకు ఇప్పటికే ఓసారి 2 నెలలు 2 నెలలు నెల నెల చొప్పున గడువునైతే పౌర సరఫరా సంస్థ ఇచ్చింది. అయినా నిధులు రాకపోవడంతో 3 నెలల గడువిస్తూ పౌర సరఫరాల శాఖ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. జరిమానా నుంచి మినహాయింపు సైతం ఇచ్చింది. ఈ క్రమంలో మిల్లర్ల నుంచి వేలం ధాన్యం బకాయిలు సమస్యను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించాలని పౌర సరఫరా శాఖ ఉన్నతాధికారులు అయితే చెప్తున్నారన్నమాట. సో అవి వచ్చినట్లయితే సో డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ధాన్యం డబ్బులు అయితే వచ్చేస్తాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.